ఇప్పుడు కొన్ని సినిమాల్లో చూపిస్తుంటారు లైక్ ప్యారలల్ లైఫ్స్ అని చెప్పి, మనము ఉంటాము ప్లస్ మనం వాళ్ళను చూడగలుగుతుంటాం. అంటే ఈ యూనివర్స్ అనేది ఒక చెప్పలేని వింత అన్నట్లు అంటూ ఉంటారు. అలాగే మనం ఎలాగున్నామో మన పార్లెల్ యూనివర్స్ కూడా ఉంది అని అంటూ ఉంటారు. అది నిజమంటారా?
నిజమే. చాలా కొన్ని లక్షల యూనివర్సెస్ ఉన్నాయి. లలితాదేవి అన్ని లక్షల యూనివర్సెస్కి mother, one single point mother. So Bhuvaneshwari Devi, Bhuvaneshwari అంటే ఇన్ని భువనాలకి ఈశ్వరి. సో ఆ ఫెమినైన్ ఎనర్జీ అలాగా అన్ని యూనివర్సెస్ని క్రియేట్ చేసింది. ఎలా క్రియేట్ చేసింది? రెప్పపాటు కాలం, జస్ట్ ఆన్ ఎ బ్లింక్, ఒక్క బ్లింక్లో క్రియేట్ అవుతాయి, డిస్ట్రాయ్ అవుతాయి, మళ్ళీ క్రియేట్ అవుతాయి.
డిస్ట్రాయ్ అయిపోతాయి.
సో ఇలాగా యూనివర్సెస్ అంటే ఇప్పుడు మీరు మనం ఆకాశంలోకి చూస్తేనే ఒక నక్షత్రం ఒక దగ్గర ఉండదు, ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు తిరుగుతూ ఉంటుంది. అలాగే every minute, every second it is subjected to change. Change అనేది కాన్స్టెంట్ మనకి. సో అలా ఉన్నప్పుడు ప్యారలల్ లైఫ్స్, ప్యారలల్ యూనివర్సెస్ అనేది క్వైట్ కామన్. ఇప్పుడు ఒక సోల్ 7 పర్సనాలిటీస్ ద్వారా దాన్ని అది వ్యక్తీకరించుకుంటుంది ఆర్ ఎక్స్ప్రెస్ చేస్తుంది. సో ఇలా ఎక్స్ప్రెస్ చేసినప్పుడు ఏడుగురు దానిలో అంటే ఒక 7 పర్సనాలిటీస్ కలిపితే ఒకటైంది, రైట్? సో ఆ ఒకటి కంప్లీట్ అవ్వాలి అంటే ఈ 7 లైఫ్స్లో ఏదో ఒకటి జరగాలి. ఈ ఏడుగురు ఎదుగుతున్న కొద్దీ అది ఎదుగుతుంది, సోల్ అనేది ఎదుగుతుంది. అంటే ఏంటి, ఇది ఒకటి ఇక్కడ ఉండొచ్చు, ఇంకొకటి ఏ మార్స్లోనూ ఉండొచ్చు, ఇంకొకటి ఏ వీనస్లోనూ ఉండొచ్చు, ఇంకొకటి మన పక్క సందులోనే ఉండొచ్చు. ఓకే, సో ఇలాగా ప్యారలల్ లైఫ్స్, ఒకటి జంతువు అయి ఉండొచ్చు, ఒకటి మనిషి అయి ఉండొచ్చు. సో ఇవి సెషన్స్లో మేము ప్యారలల్ లైఫ్స్ కూడా వస్తాయి ఒక్కొక్కసారి.
ఓకే.
ఏమని చెప్తూ ఉంటారంటే ఆ ఫలానా ప్యారలల్ లైఫ్లో ఉన్న మనిషి సఫర్ అవుతున్నారు.
ఓకే.
ఓకే, సో అది ఇక్కడ వీళ్ళకు కూడా ఇంపాక్ట్, ఎందుకంటే ఇది కలెక్టివ్గా గ్రో అవుతోంది కదా ఎనర్జీ, ఇది సెపరేటెడ్ కాదు, సెపరేటెడ్గా కనిపించే కలెక్టివ్ ఎనర్జీ. సో వీళ్ళందరూ గ్రో అవుతారు కాబట్టి ఒకేసారి ఒకళ్ళది ఒకళ్ళకి, ఒకళ్ళది ఒకళ్ళకి ఇంపాక్ట్ ఉంటుంది. ఈ ప్యారలల్ యూనివర్సెస్, ప్యారలల్ లైఫ్స్ ఇవి ఖచ్చితంగా ఉన్నాయి.